కృష్ణా, గుంటూరు జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కోసం కూటమి నేతలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. గుంటూరులోని APTF జిల్లా కార్యాలయంలో జరిగిన ఉపాధ్యాయుల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా తనను గెలిపిస్తే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కృష్ణా జిల్లా పెనమలూరులో నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశంలో పాల్గొన్న మంత్రి కొల్లు రవీంద్ర అభివృద్ది, సంక్షేమానికి సమ ప్రాధాన్యమిస్తున్నట్టు కూటమి అభ్యర్థి ఆలపాటి రాజాను గెలిపించాలని కోరారు. Republican Party of India Athawale జాతీయ కార్యదర్శి పిరం శివనాగేశ్వరరావు ఆలపాటి రాజాకు మద్దతు తెలిపారు.
ప్రభుత్వం యొక్క సంకల్పం సమస్యల్ని సరళీకృతం చేయటం, సమస్యల పట్ల అవగాహన చేసుకోవటం, సమస్యలు అసలు ఎందుకు ఉద్భవించినాయని చెప్పి ఆలోచించటం, తద్వారా సమస్యల్ని మీరు మేము కలిసి సంఘం వేరు ప్రభుత్వం వేరు పాలన వేరు అనే భావం లేకుండా మీ అందరికీ న్యాయం జరిగేలాగా ఈనాటి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి నేను చాలా స్పష్టంగా మీకు హామీ ఇస్తా ఉన్నా.
మనకు ఉన్నటువంటి 4 జిల్లాల్లో కూడా మనం కృష్ణా జిల్లా ఎక్కువ మెజార్టీ వచ్చిందనే విధంగా మనం వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు అన్ని అసోసియేషన్స్ మనకు సపోర్ట్ చేస్తున్నాయి. టీచర్స్ అసోసియేషన్లో మిగతా అసోసియేషన్స్ అన్ని కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. అలాగే కార్మిక సంఘాలు మనకు సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఇది మనకి చాలా అత్యధిక ఓట్ల మెజార్టీ చూపించాల్సినటువంటి అవకాశం ఉన్నటువంటి, ఎందుకంటే 2024 ఎలక్షన్స్ లో మన జిల్లాలో వచ్చినటువంటి మెజార్టీలు గతంలో నవ్వుతున్న భవిష్యత్తు అన్నట్టుగా అంత మెజార్టీలు ఇచ్చారు. కాబట్టి అదే దీన్ని మనం నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది.